వాలంటరీ వ్యవస్థ ఇలాగే ఉంది. రిజైన్ చేసిన వాళ్ళు ఎవరినైతే బెదిరించి బలవంతం చేసి, ఇప్పుడు చాలామంది మా దగ్గరికే వస్తున్నారు రాజీనామాలు చేసిన వాళ్ళు, మా మెడ మీద కత్తి పెట్టి మీరు ఉంటారా సస్తారా అని చెప్పి వాళ్ళు మా చేత రాజీనామాలు చేయించారండి, మేము ఇష్టపడి రాజీనామా చేయలేదు, మమ్మల్ని కూడా తిరిగి తీసుకోండి అని అనేక మంది వాలంటీర్లు వేల సంఖ్యలో వచ్చి మా శాసనసభ్యులతో, మా మంత్రులతో, అలాగే ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరకు వస్తున్నారు. దీని మీద ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాజీనామా చేసిన వాళ్ళని తీసుకోవాలి అనేటప్పుడు ఈ వ్యవస్థ ఉందా, వ్యవస్థను మనం ఏ రకంగా ఉపయోగపెట్టుకోవాలనే నిర్ణయం మొదట మేము దాన్ని నిర్ణయం తీసుకుంటే ఆ తర్వాత వాలంటరీ వ్యవస్థ రిజైన్ చేసిన వాళ్ళ సంగతి వస్తుంది. కాబట్టి ఆ నిర్ణయం ఉంది కాబట్టి పూర్తి స్థాయి నిర్ణయం రాలేదు కాబట్టి ఇవాళ పెన్షన్ల పంపిణీ విధానంలో వాళ్ళ పాత్ర లేదు. రెండు వందల రూపాయలు ప్రతి వాలంటీర్కి ప్రతి వాలంటీర్కి సాక్షి పేపర్ కొనడానికి రెండు వందల రూపాయలని ప్రభుత్వ ధనాన్ని వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రభుత్వం అది. ఆ రెండు వందల రూపాయలని మాత్రమే మేము ఇవాళ వాలంటీర్లకి ఇవ్వవద్దు, ఆ యొక్క సాక్షి పత్రికను కొనడానికి ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేయొద్దని చెప్పి నిన్న ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సాక్షి పత్రికను కొనుగోలు చేసుకోవడానికి, వాళ్ళ వ్యాపారాన్ని పత్రికలను అమ్ముకోవడానికి ప్రజాధనం రెండు వందల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి రెండు వందల రూపాయల లెక్కన పంపిణీ చేసింది గత ప్రభుత్వం. ఎవరి సొమ్ము అది? కాబట్టి అది ఇవ్వడానికి లేదని చెప్పి మాత్రం నిర్ణయం చేసాం. వాలంటరీ విధానంలో త్వరలోనే ఒక నిర్ణయం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. తప్పకుండా త్వరలోనే దాన్ని నిర్ణయం కూడా ప్రకటిస్తుంది. పార్టీ కార్యాలయాలు ఇవ్వడానికి కొన్ని నిబంధనలు.